దేవుని యందు నమ్మిక ఉంచిన వారికి దేవుడు ఎలాగ ధైర్యం కలగజేస్తాడు అని అంటే, ప్రియులారా, యెషయా గ్రంథము 51వ అధ్యాయం 12వ వచనంలో ఉంటుంది, నేను నేనే, నేను నేనే. ఆయనే చెప్తున్న మాట, దేవుడు మిమ్మలను ఓదార్చువాడను నేను. మీరు ఏ శ్రమలో ఉన్నా, మీరు ఏ ఇబ్బందిలో ఉన్నా, ఒకవేళ అందరూ విడిచిపెట్టిపోయారు, మాకంటూ వాళ్ళు లేరు అని మీరు ఒకవేళ బాధపడుతున్నా, మీరు నా యందు నమ్మిక ఉంచి ఉన్నారు కనుక మిమ్మలను ఓదార్చువాడను నేనే. నరులకు మీరు ఎంత మాత్రమును కూడా భయపడనవసరం లేదు, భయపడనవసరం లేదు. అందుకే ఆయన ఏమంటున్నాడు ఇక్కడ, మిమ్మల్ని ఓదార్చువాడను నేనే, చనిపోవు నరునికి, తృణమాత్రుడగు నరునికి మీరు ఎందుకు భయపడుతున్నారు అంటే, ప్రియులారా, మనుషులు భయపెడతా ఉంటారు మనల్ని కొన్నిసార్లు. ఏమండి, మీరు గనక వచ్చే నెల నుంచి గనక వచ్చేడు ఉండకపోతే మీ ఇల్లు ఉండదు మీకు. ఇది భయం కాదా? లేకపోతే అసలు మీకు ఇక్కడ ఏముందని మాకు ఎదురు మాట్లాడతారని చెప్పే వాళ్ళు ఉన్నారు. అది భయపెట్టినట్టేగా మనుషులు. కాబట్టి ఇలాంటి భయాలకు కూడా మీరు భయపడనవసరం లేదు. ఎప్పుడు అది అని అంటే మీరు దేవుని యందు నమ్మిక ఉంచితే.